హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Maa Inti రుచులకు స్వాగతం. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ పనసపండుతో సేమియా పాయసం. ఎలా ప్రిపేర్ చేసేసాం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. వెడల్పాటి బాండీ తీసుకుని రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ బాగా వేగించుకుని బౌల్లోకి తీసే అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక కప్పుతో సేమియా తీసుకుని బాగా వేగించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకుని బౌల్లోకి తీసేసుకుందాం. ఒక లీటర్ పాలు తీసుకుని బాగా మరగనిద్దాం. ఈలోగా మనం పనస పండ్లని చిన్న చిన్న పీసెస్ లాగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసేసుకుందాం. ఈలోగా పాలు కూడా బాగా మరిగాయి. ఈ మరిగిన దాంట్లో మనం ముందుగా వేగించుకున్న సేమియా కూడా వేసేసుకుని బాగా పాలల్లో ఉడికినాక దీంట్లో అసలు పంచదార కానీ బెల్లం కానీ ఏది యూజ్ చేయవసరం లేదండి.
సేమియా మొత్తం
మనం ముందుగా కోసుకున్న పనస పండ్లలోనే స్వీట్నెస్ చాలా ఉంటుంది. అది పనస పండ్లు కూడా వేసినాక ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతేనండి.
అంటే
టేస్టీ అయిన పనస పండ్ల పాయసం రెడీ. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.